నీకు ఎన్ని నిధులు ఇచ్చినా?
ఇల్లంతకుంట మండలం సొసైటీ వైస్ చైర్మన్. నా పేరు.
భారతీయ జనతా పార్టీలో ఈ వర్గం ఆ వర్గం ఉండదు. ఎవరు అనుకుంటే వాళ్ళు మూర్ఖత్వం. ఒక్కడి జెండా కోసం పనిచేయాలి, పార్టీ కోసం పనిచేయాలి. వ్యక్తి కోసం పనిచేస్తే పార్టీలు ప్రోత్సాహం ఉండే ప్రసక్తి లేదు. నా కోసం పనిచేసినా ఉండదు, ప్రసక్తి లేదు. దాన్ని ఎప్పుడు ప్రోత్సహించము, దాన్ని అనుమతించము. దాన్ని హుజూరాబాద్ నియోజకవర్గంలో, కరీంనగర్ పార్లమెంట్లో ఆ పద్ధతి పోయింది. ఎక్కడ లేని సమస్య ఎక్కడి నుంచి వస్తున్నది? ఎక్కడ లేని సమస్య ఎక్కడి నుంచి వస్తున్నది? కానీ ఎవరైనా కూడా ఎవరి రాజకీయ భవిష్యత్తు మనం కష్టపడి ఇప్పుడు గట్లంటే బండి సంజయ్కి పార్టీకి హుజూరాబాద్లో తక్కువ ఓట్లు రావాలని కొంతమంది పనిచేసినారు. వాళ్ళ టికెట్ ఇవ్వమంటారా చెప్పు? ఇవ్వమంటారా వాళ్ళ టికెట్లు? వాళ్ళంతా కష్టపడి పనిచేసారు. వీళ్ళు ఏ వర్గం? ఈయన ఎవరి ద్వారా చేరండు? ఈయనకి ఎందుకు ఇస్తున్న నిధులు? వీళ్ళకి ఎందుకు ఇస్తున్నా? వీళ్ళకి ఎందుకు ఇస్తున్న నిధులు? అసలు నాకు వర్గాలు తెలియదు. ఇక్కడ నాకు కార్యకర్తలు తెలుసు తప్ప ఇప్పుడు చేరినప్పుడు నేను లేను, నేను అంత యాక్టివ్గా లేను. నేను ఎవరు ఏ వర్గం నాకే తెలుస్తుంది అన్న, నాకు ఎవరు అసలు పనిచేస్తున్నా. ఇప్పుడు ఈజీఎస్ దేశంలో ఏ ఎంపీ మీరు నమ్మరు, ఏ ఎంపీ కూడా ప్రతి గ్రామ పంచాయతీకి 5 లక్షల నుంచి 20 లక్షలు ఇచ్చినటువంటి ఒక ఎంపీ నాకు చూపెట్టరు మీరు. కరీంనగర్ పార్లమెంట్లో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉంటే అన్ని గ్రామ పంచాయతీలకు సరే ఒక 10-20 గ్రామ పంచాయతీ టెక్నికల్ ప్రాబ్లం వలన ఇవ్వలేకపోయినాం. ప్రతి గ్రామ పంచాయతీకి 5 లక్షల నుంచి 20 లక్షల వరకు ఈజీఎస్ నిధులు ఇచ్చింది నేనే. ఇప్పుడు ప్రారంభోత్సవాలు చేస్తున్నాం మేము. ఒక్కొక్క మండలానికి 1.5 కోటి, 2 కోట్ల నిధులు ఇచ్చినాం. అన్ని కలిపి ప్రారంభోత్సవాలు చేస్తున్నాం. మీరు చూస్తున్నారు. మీరు ఎంపీ ల్యాడ్స్ కూడా ఎవరు వస్తారు, నిన్న వస్తా కూడా నిన్న కూడా ఇచ్చిన, అంతమంది తనకిచ్చిన, ఎవరు వచ్చినా అందరికి. అవి దేనికోసం మనకు కావాల్సింది ఎవరు గెలవాలి? పార్టీ కోసం కష్టపడ్డటువంటి ఇలా ఇది కార్యకర్తల ఎలక్షన్స్ అన్న. వాళ్ళు పార్టీ కోసం కష్టపడి గెలిపించారు. ఆ గెలిపించిన మళ్ళీ వాళ్ళు ప్రజాప్రతినిధులు చేయాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. లేకుంటే మా దానంత మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. సిఆర్ఎఫ్ ఫండ్స్ 800 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి వస్తే సిఆర్ఎఫ్ ఫండ్స్ 219 కోట్ల రూపాయలు తెలంగాణ కరీంనగర్ వరకు వచ్చిన. ఇది ఎవరు చెప్పారు? మొన్న హుస్నాబాద్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే చెప్పారు. 219 కోట్ల రూపాయలు ఓన్లీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం చేస్తాం. ఇప్పుడు మళ్ళా 100 కోట్లు వస్తున్నాయి. ఈ దఫా మళ్ళీ 150 కోట్లు మళ్ళీ వస్తున్నాయి. గ్రామీణ సడక్ యోజన హైయెస్ట్ పైసలు ఇక్కడ వరకు కష్టం. మీరు రోడ్లు చూస్తున్నారు.
ఏ కమ్యూనిటీలు ఎవరికి కావాలన్నా బోర్లు కావాలి. మొన్న సమ్మర్లో దాదాపు 800కు పైగా బోర్లు ఎంచినాం సమ్మర్లో. తండాలలో అక్కడ ఇక్కడ మొత్తం బోర్లు, ఎవ్వరు బోర్లు అడుగుతారు ఇష్టం. ఇక్కడ ఎవ్వరు అడుగుతారు ఇష్టం బోర్లు. ఎవ్వరికి బోర్లు ఎవరి కోసం అంటే ఈ వర్గానికి బోర్లు చేయదు, ఈ వర్గానికి బోర్లు చేయాలనుకున్నాము. నాకు ఏ వర్గం నాకే తెలియదు. ఇక్కడ ఎవరు ఏ వర్గం ఇప్పుడు నాకేది వాళ్ళకు ఎదురు నాకేం తెలుస్తుంది? కాబట్టి నేను మళ్ళీ అప్పగిస్తున్నా, కొంతమంది గిరిగీసుకొని బండి సంజయ్కే పూజ చేస్తా అంటాను అనుకో, వాళ్ళు అవుట్ రాసిపోయారు, వాళ్ళ భవిష్యత్తు అవుట్. ఎందుకు ఇస్తాం టికెట్? ఎందుకు ఇస్తా? ఇప్పుడు నాకు సపోర్ట్ చేసి బండి సంజయ్ వర్గమే అని ఎవరన్నా కూడా వాళ్ళ టికెట్ ఇయ్య. మోడీ వర్గం అనాలి, పార్టీ కోసం పనిచేస్తాం అనాలి. ఇది క్లారిటీ. ఇది ఇప్పటికైనా కొంచెం అటు ఇటు ఉంటే మీరు పార్టీ జెండా కింద రావాలి. నా కోసమే పనిచేస్తారు కానీ ఇంకోటి కోసమే పనిచేస్తారు కానీ పార్టీ జెండా కింద రండి. ఒక జెడ్పీటీసీ టికెట్ను సగం సగం పంచే మనం దాన్ని సర్వే చేస్తున్నాం. మనకు కావాల్సింది ఇలా మెజార్టీ మనం గెలవాలి, అన్ని పీఠాల్లో మనం కైవసం చేసుకోవాలి. ఎందుకంటే అభివృద్ధి చేసింది మనం, నిధులు తీసుకొచ్చింది మనం, కష్టపడేది మనం. నా 20,000 సైకిల్ అంటే ఈ మామూలు విషయం కాదు. దానికి ఎంత తెరవడానికి ఎంత కష్టపడో నాకు తెలుసు, ఎంతమందిని ఒప్పించో నాకు తెలుసు. ఎందుకంటే బాధలు తెలుసుకోవాలి, కష్టాలు తెలుసుకోవాలి మనం చేస్తున్నాం మనం. ఇలా మోడీ అయినాక మోడీ కిట్స్ కోసం ప్రయత్నం చేస్తున్నాం మనం. నేను నంబర్ నేను పోతే బట్టలు లేవు నా పిల్లలకు, బటన్స్ లేవు. ఇప్పుడు నేను ఏసీపీ మాధవేణ చూసినాము, అది కింద చెప్పులు లేవు, ఇక్కడ మొత్తం చినిగిపోయింది, డ్రెస్ మొత్తం చినిగిపోయింది. ఒక తృప్తి వాళ్ళకు, అరే సైకిల్ వచ్చింది నాకు, పోదాం స్కూల్కి పోదాం. ఈ పేదరికం గురించి మంచి ఆలోచన చేస్తుంది తప్ప ఇంకేంటన్నా ఈ రాజకీయాలు, ఇంకేం రోజు రాజకీయాలు, చిల్లర రాజకీయాలు ఇవన్నీ. కానీ జెండాకి ఎదురు రావాలి, అందరు గెలిపిస్తాను నేను. ఈసారి కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్త, కరీంనగర్ పార్లమెంట్లో ప్రతి కార్యకర్తను పక్క పోటీ చేస్తాము, సర్వే ప్రకారం టికెట్లు ఇస్తాము, పోటీ చేస్తాము, అందరినీ గెలిపించే పూచినాది అన్ని విధాలుగా. ఇవాళ బయట ఇదంతా కష్టపడేది ఇప్పుడు దేనికోసమన్నా ఎవరికోసమన్నా? నేను ఎంపీ గెలిచిన ఇంకెన్ని సంవత్సరాలు, ఇంకా 4 సంవత్సరాల దాకా ఏముంటుంది? కానీ ఎందుకు కష్టపడుతున్నాం? ఇవాళ 3 రోజులు ఢిల్లీలో ఉంటున్నా, దేశం మొత్తం తిరుగుతున్నా, 4 రోజులు కరీంనగర్లో ఉంటున్నా. దేనికోసం? కార్యకర్త కోసం ఉంటున్నాం మనం. కానీ ప్రజల్లో కూడా ఒక మంచి సందేశం, కూడా విశ్వాస నమ్మకం ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో మాత్రమే ఇది చేస్తున్నాం తప్ప ఇవన్నీ బంద్ చేయాలి, ఎవ్వరు చేసినా బంద్ చేయాలి. దీన్ని ఎవ్వరు సహించరు. మీ మీడియా సోదరులకు కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, మాకు సహకరించండి. ఇటువంటి న్యూస్ రాయకూడదు. మీరు మీ చేతులు ఖరాబ్ అవుతాయి, మీ మైండ్ ఖరాబ్ అవుతుంది, ఆ ల్యాప్టాప్ ట్యాబ్లో కొట్టి కొట్టి మీ చేతులు కూడా ఖరాబ్ అవుతాయి. దేనికోసం? దాంతో ఏమవుతుంది? ఇప్పుడు సైకిల్ వంచడం రాయండి, ఇంకా సైకిల్ వంచాలని రాయండి, ఇంకా సమస్యలు ఇది కావాలని రాయండి.